అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారమ్మా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారా నాన్న? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు స్వారూప్యములో మనలందరినీ కూడా ఆయనే నిర్మించుకున్నాడు. మన స్వారూప్యం, మన స్వరూపం ఎవరిదంటే యేసుక్రీస్తు ప్రభుల వారిది. మరి ఆయన స్వరూపములో ఉన్న మనలను కొంతమంది కొన్ని రకాలుగా హీనపరుస్తూ ఉంటారు. రే పుట్టోడని, బండోడాని, నల్లోడాని, తెల్లోడాని. ఎప్పుడు కూడా నీ తోటి వారి గురించి హీనముగా మాట్లాడవద్దు. ఎందుకంటే రెండో సమూయేలు గ్రంథం 6వ అధ్యాయము, రెండో సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం తీసుకొచ్చినప్పుడు చూసినప్పుడు 16 వచనం, యెహోవా మందసము దావీదు పురమునకు రాగా సౌలు కుమార్తె యగు మీకాలు కిటికీలో నుంచి చూచి యెహోవా సన్నిధిని గంతులు వేయుచు నాట్యమాడుచునున్న దావీదును కనుగొని తన మనస్సులో అతని హీనపరచెను. నిజమే, దావీదు చక్కగా దేవుని మందసం దావీదు నగరకు తీసుకొస్తూ దేవుని సన్నిధిలో నాట్యమాడుతూ పాటలు పాడుతూ గంతులు వేసుకుంటూ తీసుకొస్తూ ఉంటే తన భర్తతో పాటు దేవుని సన్నిధిలో ఉండవలసిన ఆ యొక్క మీకాలు గారు తమ మనసులో తన భర్తను హీనంగా చూస్తుంది. ఇంకా చూస్తే ఏమేమి మాటలు మాట్లాడిందంటే 20వ వచనం చూసినప్పుడు, పనికత్తెలు చూచుచుండగా వ్యర్థుడకుడు తన బట్టలు విప్పివేసినట్టుగా ఇశ్రాయేలుకు రాజువైన నీవు నేడు బట్టలు తీసివేసి ఎంత ఘనముగా కనపడుతువని అపహాస్యము చేసినందున, బిడ్డలారా, తన సొంత భర్తనే అపహాస్యం చేస్తుంది, హేళన చేస్తుంది. తల్లి, తండ్రి, దయచేసి మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడు ఎవరిని వారి స్థితిని బట్టి హేళన చేయవద్దు, అపహాస్యము చేయవద్దు, హీనముగా చూడవద్దు. ఒకవేళ నీ ఇంట్లో పనివారు వస్తే ఆ పనివారిని కూడా తక్కువ చేసి మాట్లాడవద్దు. ఆ పనికి దేవుడు వారిని ప్రత్యేకించాడు. వారు లేకపోతే ఆ పని నీకు జరగదు. దయచేసి పనివారిని తక్కువగా చూడవద్దు, నీ తోటి వారిని హీనముగా చూడవద్దు. ఇంకా చెప్పాలంటే దేవుని పని చేస్తున్న వ్యక్తులను, అది చిన్న పనైనా పెద్ద పనైనా, అది మనస్ఫూర్తిగా వారు ఆరాధన చేస్తూ మనస్ఫూర్తిగా దేవుని ఆరాధిస్తుంటే వారి గురించి నీవెప్పుడు కూడా హీనముగా మాట్లాడవద్దు, హీనముగా చూడవద్దని దైవజనుడిగా చూస్తూ చెబుతున్నాను. చూడండి, ఎప్పుడైతే మీకాలు దావీదు గారిని తన మనస్సులో హీనపరిచిందో దేవుడికి కోపం వచ్చింది. బిడ, దేవుని కోపం వచ్చి తన బ్రతుకు కాలమంతా పిల్లలు కనకుండా చేసి పడేశాడు. జాగ్రత్త, తన స్వరూపములో ఉన్న నీ తోటి రక్త సంబంధులై ఉండొచ్చు, నీ శత్రువు అయి ఉండొచ్చు, ఎవరై ఉండొచ్చు, వారు హీనంగా చూసి తక్కువ చేసి మాట్లాడితే దేవుడు ఎంటర్ అవుతాడు. ఉదాహరణ చెప్పనా, మోషే కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకోవడాన్ని బట్టి 12 అధ్యాయం సంఖ్యాకాండం 1, 2, 3 వచనాలు చూస్తే అక్కడ మోషే మీద వారు సనుగుతున్నారు. ఎలాగా? దేవుడు మోషేతోనే మాట్లాడా, మాతో మాట్లాడలేదా? ఈయన రకరకాలుగా మోషేను గురించి సనుగుతూ ఉంటే దేవుని కోపం మిర్యాము మీద, అహరోను మీదకి వచ్చేసింది. బిడా, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఎవరిని ఎప్పుడు హీనముగా చూడవద్దు, హీనముగా మాట్లాడవద్దు. వారి పని దేవుడిచ్చారు, ఆ పని చేస్తున్నారు. నీ పని నీకు ఇచ్చాడు, నీ పని నువ్వు చేయి. తక్కువ చేసి మాట్లాడవద్దు. వారి స్థితిగతులను బట్టి వారిని హీనముగా చూడవద్దు. ఎందుకంటే ఘనమైన దానిగాను హీనమైన దానిగాను చేయువాడు దేవుడే. అలాంటి హీనులను కూడా ఒకనొక సమయంలో గొప్ప వారిగా మార్చేవాడు మన యేసు ప్రభు. గొర్రెల కాపరిగా ఉన్న దావీదును రాజుగా మార్చి గొప్ప స్థితిని అనుగ్రహించిన వాడు తన స్థితి తనకు తెలుసు కాబట్టి దేవుని మందిరములో ఆరాధించడం నేర్చుకున్నాడు. మరి వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఎప్పుడైనా ఎవరినైనా తక్కువ చేసి మాట్లాడావా?
హీనముగా మాట్లాడావా? హీనముగా చూసావా? అయితే దేవుని దగ్గర క్షమాపణ కోరుకో. పశ్చాత్తాపంతో, అయ్యా ఈ వ్యక్తిని గురించి చెడ్డగా మాట్లాడాను, ఈ వ్యక్తి గురించి అపహాస్యంగా మాట్లాడాను, దయచేసి నన్ను క్షమించని ప్రభు దగ్గర ఒప్పుకుంటే తప్పకుండా దేవుడు నిన్ను దీవిస్తాడు. క్షమించమని అడగకుండా ఇంకా అలాగే ఉంటే దేవుని కోపం నీ మీదకి రావచ్చేమో. అలా రాకూడదంటే ఇప్పుడే ప్రార్థన చేద్దాం. తండ్రి నీకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలతో మీరు మాట్లాడుతున్న మాటలను బట్టి వందనాలు. మేమందరం మీ స్వరూపంలో ఉన్న బిడ్డలం. అయ్యా, ఏ పనిచ్చినా ఆ పనిని బట్టి నీ ఘనపరచాలి. మందిరములో కూడా నిన్నే ఘనపరచాలి. ఎవరిని తక్కువ చేయకూడదు, ఎవరిని అపహాస్యము చేయకూడదు, ఎవరిని హీనముగా చూడకూడదని మాతో మాట్లాడు. అయ్యా, ఇంతవరకు అలా చూసి ఉన్న మమ్మల్ని క్షమించి అయ్యా నిన్ను ఘనపరిచే బిడ్డలుగా, మా తోటి వారిని కూడా అయ్యా గొప్ప చేసేవారిగా మమ్మల్ని మీ వాక్యము ద్వారా సరిచేసినందుకే నీకు స్తుతులు చెల్లించుకుంటూ మరొక్కసారి ఎవరినైతే అపహాస్యము చేశామో అయ్యా మమ్మల్ని క్షమించమని, నీ రాజ్య వ్యాప్తి కొరకు మమ్మల్ని వాడుకోమని యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతల కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.